5 నిమిషాలు మాత్రం స్లోగన్స్ ఇవ్వండి, 5 నిమిషాలు వెళ్ళిపోతాం.
నిషేధించాలి, నిషేధించాలి, నిషేధించాలి. మద్యం నిషేధించాలి, నిషేధించాలి, నిషేధించాలి. మద్యం నిషేధించాలి.
నారావారి కల్తీ మద్యం నిషేధించాలి.
కల్తీ మద్యం నిషేధించాలి. నారావారి కల్తీ మద్యం నిషేధించాలి, నిషేధించాలి, నిషేధించాలి. కల్తీ మద్యం నిషేధించాలి. ప్రజల ప్రాణాలు కాపాడాలి. నిషేధించాలి, నిషేధించాలి.
అరికట్టాలి, అరికట్టాలి, నారావారి సారాన్ని. ప్రభుత్వం వెంటనే దిగిపోవాలి. ఈ మద్యాన్ని రాష్ట్రం మీద వదిలిన చేతగాని ప్రభుత్వం దిగిపోవాలి, దిగిపోవాలి చేతగాని ప్రభుత్వం. కల్తీ మద్యాన్ని ఏరులై పారిస్తున్న చేతగాని ప్రభుత్వం. కల్తీ మద్యాన్ని ఏరులై పారిస్తున్న చేతగాని ప్రభుత్వం. కల్తీ మద్యాన్ని ఏరులై
ఈ వైన్ షాపులు కానీ, ఉన్నటువంటి బెల్ట్ షాపులు కానీ, ఈ పర్మిట్ రూమ్లు కానీ, అన్ని బార్ షాపులు కానీ మొత్తం కూడా ఈ ఎక్సైజ్ శాఖ పూర్తి స్థాయిలో కూడా రైడ్స్ నిర్వహించి వీళ్ళందరి మీద కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక సిట్ వేశారు, చూస్తా ఉన్నాము. సిట్లో ఉండేది ఎవరండి? వీళ్ళ అధికారులే కదా. వాళ్ళే న్యాయం చేస్తారు మనకి? వాళ్ళేమైనా న్యాయం చేస్తారా? సో కాబట్టి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇమీడియట్గా ఈ ఇన్వెస్టిగేషన్ని సిబిఐకి అప్పజెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈ నకిలీ మద్యం వల్ల చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారిని, వారి కుటుంబ సభ్యుల్ని గుర్తించి వాళ్ళకు ప్రభుత్వం నుంచి కూడా ఆదుకొని కొన్ని చర్యలు చేపట్టాల్సిందిగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే వైన్ షాపులు కేటాయింపుల్లో ఏదైతే ప్రైవేట్ వ్యక్తులకు, ప్రైవేట్ షాపులకు ఇచ్చారో, కేటాయింపులో జరిగినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో, అలాగే అనర్హులు ఎవరైతే ఉన్నారో వాటిని తక్షణమే ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా తొలగించాలని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే మళ్ళీ ఈ మద్యం షాపులు ఏవైతే ఈ ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉన్నాయో ఇవన్నీ కూడా మళ్ళీ గవర్నమెంట్ కిందే కంటిన్యూ అవ్వాలని చెప్పేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఉన్నటువంటి ఈ బెల్ట్ షాపులు, ఏవైతే పర్మిట్ రూమ్లు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అన్నిటినీ కూడా ఎత్తేయాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి.
ప్రజలకు ఇలాంటి నకిలీ మందు అందుబాటులో ఉంచొద్దు, దీని మీద తక్షణమే ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈ గుళ్ళు, బళ్ళు, పబ్లిక్ ప్లేస్లు ఎక్కడ పడితే అక్కడ కూడా మరి వైన్ షాప్లు ఓపెన్ చేశారు, బార్ లైసెన్స్లు ఇచ్చారు, ఎక్కడ పడితే అక్కడ కూడా ఈ తాగడం అనేది మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇవన్నీ కూడా ఇమీడియట్గా రద్దు చేయమని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇదే కాదు, ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, అక్కచెల్లెమ్మలు అందరూ ఉన్నారు. అమ్మ, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మరి సగానికి సగం ఈరోజు నకిలీ మందు అమ్ముతా ఉన్నారు. కాబట్టి మీ అందరినీ కూడా మేము ఒకటే వేడుకుంటా ఉన్నాము, మీరు మన ఇళ్లలో కానీ మన ఉన్నటువంటి వీధుల్లో కానీ మనకు తెలిసినటువంటి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇంట్లో ఆ మగ మనుషులు కావచ్చు, ఆ వీధిలో ఎవరైతే ఇది చేస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ అందరూ దయంచి కౌన్సిలింగ్ ఇవ్వమని, ఈ మందు తాగొద్దు, ఇది చంద్రబాబు నాయుడు గారు మందు తాగితే చచ్చిపోతారు అని చెప్పి, ఆర్గన్స్ ఫెయిల్ అవుతున్నాయి, చనిపోతున్నారంట, ఇదంతా నకిలీ మందు అని చెప్పి మీ అందరూ కూడా బాధ్యత తీసుకొని కౌన్సిలింగ్ ఇవ్వగలసిందిగా మీ అందరినీ కూడా వేడుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అందరూ కూడా దీంట్లో అప్రమత్తంగా ఉండి అందరూ ఆ ఇంట్లో ఉండేటువంటి మగవారందరికీ, ఆ సమాజంలో ఉండేటువంటి వారికి మీ వంతుగా మీరు కౌన్సిలింగ్ ఇవ్వండి అని చెప్పి ఈ నకిలీ మందుకి, ఈ నకిలీ మద్యానికి, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఈ ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఈ నకిలీ మద్యానికి అందరూ కూడా దూరంగా ఉండవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.